ఓం శ్రీమాత్రే నమః. ఓం గం గణపతయే నమః. ఓం హనుమతే నమః. మనోజవం మారుతుతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరాయోధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్. అందరికీ కూడా మనం ఎప్పుడెప్పుడా అని ఎదురు చూస్తున్నటువంటి హనుమాన్ జయంతి విశేషమైనటువంటి పండగ. ఇటు పెద్దలకి, పిల్లలకి, వయసు మీరిన వారికి, వయసు వచ్చిన వారికి అందరికీ కూడా హనుమంతుల వారు అనే పేరు వింటేనే జై హనుమాన్ అనేటటువంటి పేరులో ఉండేటటువంటి వైబ్రేషనే చాలా చాలా గొప్ప వరం మనకి. మరి ఎందుకంటే అంత వైబ్రేషన్ ఆయనకి ఎందుకు వచ్చిందంటే ఆయన ఎప్పుడూ శ్రీరామ్ శ్రీరామ్ అనేటటువంటి భక్తిపూర్వకమైనటువంటి మానసిక జపాన్ని శ్రీరామ శ్రీరామ అని చేస్తాడు కాబట్టే హనుమంతుడు అంటే పూర్తి వైబ్రేషన్ మొత్తం పాజిటివ్. అందుకనే ఆయన్ని ఎవరైతే తలుచుకుంటారో అది దండక రూపంలోనైనా సరే, లేకపోతే నామరూపంలోనైనా సరే, స్తోత్రం కానీ సూక్తపరంగా కానీ మంత్రపరంగా ఏ రూపకంగా తలిచినా వెంటనే ఈ యొక్క కలియుగంలో ముఖ్యంగా ఆ మానవుడు ఎవరైతే జపిస్తాడో వాడు ఎదురుకుండా వచ్చి కూర్చునేవాడు ఒక్క హనుమంతులు వారు ఒక్కడే. ఆయన సప్త చిరంజీవుల్లో ఒక చిరంజీవి. ఆయనకి ఎక్కడా కూడా మరణము అనేటటువంటిది లేదు. మరణాన్నే ఆయన శాసిస్తాడు. అంతటి గొప్ప భక్తుడు, హనుమత్ భక్తుడు అంటారు ఆయన్ని. ఆయన భగవంతుడు, దేవుడు అని మనం అంటున్నాం, ఆయన మహాభక్తుడు అని చెప్పి పురాణాలు శాస్త్రాలు చెబుతున్నాయి. మరి హనుమంతుడి యొక్క విజయోత్సవం మనకి ఈ యొక్క 2025వ సంవత్సరం చైత్ర పౌర్ణమి దాటి మనకి 22వ తేదీ అంటే వైశాఖ మాసంలో బహుళపక్షంలో దశమి రోజున ఈ యొక్క మే 22వ తేదీన మరి గురువారం పూర్వాభాద్ర నక్షత్రంలో స్వామివారు హనుమంత్ జయంతిగా మనందరం కూడా ఆచరించుకునే సమయం దగ్గరికి వచ్చేసింది. మరి ఈ యొక్క హనుమత్ జయంతి అనేటటువంటి విశేషమైనటువంటి ఈ పండగని ముఖ్యంగా కొంతమంది రాసులు వారు అంటే శనిగ్రహ ప్రభావం ఉన్నటువంటి వారు, మరి ఇప్పుడు ప్రజెంటు రాహుకేతువులు కూడా మారారు కొన్ని రాసుల వారికి. అట్లాగే భవిష్యత్తులో కుజుడు కూడా మారుతున్నాడు. ముఖ్యమైనటువంటి పాపగ్రహాలన్నీ కూడా మారటం వలన హనుమత్ జయంతిని ఈసారి ఎవరైతే రంగరంగ వైభవంగా చేసుకుంటారో, స్వామివారికి ఎవరైతే ఆత్మ ప్రదక్షిణాలు చేసుకుంటారో వారందరికీ కూడా ఆయురారోగ్యాలు, అట్లాగే ఆయుర్వర్చో యశో బలాభివృద్ధ్యర్థం అని వాళ్ళకి ఆయుష్యు, వర్చస్సు, బలము ఏదైతే మనకి కావాలో సమస్త ఐశ్వర్య ప్రదాయకుడు ఆ హనుమంతుల వారు. కాబట్టి ఆయన్ని చక్కగా ఉపాసిస్తూ, అంటే చైత్ర పౌర్ణమి నుంచి ఎవరైతే ఉపాసిస్తూ చక్కగా ఉపవాస దీక్షలు ఉంటూ 41 రోజులు అప్పుడు మనం అనుకున్నాం ఉపవాస దీక్షలు చేసిన వాళ్ళకి మంచి జరుగుతుందని. ముఖ్యంగా మేషరాశి, అట్లాగే మీనరాశి, కుంభరాశి, సింహరాశి, అట్లాగే వృశ్చిక రాశి, ఆ తదుపరి కన్యారాశి, ధనస్సు రాశి. ఈ రాశుల వాళ్ళు ఎవరైతే అష్టమ, అర్ధాష్టమ, ఏలినాటి శని ప్రభావము, కంటక, వేధ, శనిగ్రహ దోష ప్రభావాన్ని శని వలన ఇబ్బందులు పడుతున్నారో, కార్యక్రమాలు ఆగిపోవటం, అనుకున్న విషయాలలో సరైనటువంటి స్పందన లభించకపోవటం, ఇట్లా ఎన్నో రకాలైనటువంటి మన నిత్య మానవ జీవితంలో కలిగేటటువంటి ఎన్నో ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులన్నీ ఎదుర్కొనే శక్తి ఒక్క హనుమంతులు వారు మాత్రమే ఇస్తారు. ఎందుకంటే శని మహానుభావుణ్ణి, యముణ్ణి అదుపు చేయగలిగిన వాళ్ళు ఒక్క హనుమంతుల వారు, వాయుపుత్రుడు మాత్రమే. కాబట్టి ఆయన యొక్క నామాన్ని కానీ, ముఖ్యంగా ఆయన యొక్క స్తోత్రాన్ని కానీ, ఓం మర్కటేశ మహోత్సాహ సర్వ శనిగ్రహ నివారక శత్రు సంహార మాం రక్ష శ్రియం దాపయమే ప్రభో అని ఈ యొక్క స్తోత్రాన్ని, మంత్రాన్ని, లేదా మనకు తెలిసినటువంటి మనోజవం మంత్రాన్ని కానీ, లేకపోతే ముఖ్యంగా ఎవరైతే ఈ హనుమత్ జయంతి రోజున ఇంట్లో కానీ, స్వామివారి దేవాలయంలో కానీ, రావి చెట్టు కింద కానీ కూర్చొని 108 పర్యాయాలు ఎవరైతే హనుమాన్ చాలీసా చదువుతారో వారికి ఆ సంవత్సరమంతా కూడా శనిగ్రహం వలన కలిగేటటువంటి ఇబ్బందులన్నీ తొలగిపోతాయి అని అనటంలో ఎటువంటి అతిశయోక్తి లేదు. కాబట్టి స్వామివారికి 108 ప్రదక్షిణాలు చేస్తూ ఆయనకి సంబంధించిన మంత్రాన్ని, లేదా ఓం హనుమతే నమః, ఓం హనుమతే నమః అని కానీ, లేకపోతే శ్రీరామ రామ రామేతి మంత్రాన్ని కానీ జపిస్తూ ఉంటే, అసలు ఆ మంత్రాన్ని జపిస్తే కనుక ఆ నామాన్ని హనుమంతుల వారు మీరు ఎక్కడ తిరిగితే ఆయన కూడా అక్కడే తిరుగుతూ ఉంటారు, ఎక్కడ కూర్చుంటే అక్కడే కూర్చుంటారు. అంతటి మహాభక్తుడు కాబట్టి. కాబట్టి చక్కగా రేపు వచ్చేటటువంటి వైశాఖ బహుళ దశమి రోజున పూర్వాభాద్ర నక్షత్రం గురు నక్షత్రం రోజున చక్కగా అందరూ కూడా స్వామివారికి 108 తమలపాకుల మీద సింధూరము ప్లస్ ఆవు నెయ్యి లేదా నువ్వుల నూనె, బాధలు పడేవాళ్ళు నువ్వుల నూనె, ఆ రెండు రంగరించి శ్రీరామ శ్రీరామ అనేటటువంటి నామాలు స్వామివారికి చక్కగా ఒక పసుపు దారంలో గుచ్చి స్వామివారి మెళ్ళో వేయండి. పాదాల దగ్గర అర్చన చేయకూడదు శ్రీరామ అనేటటువంటి మంత్రాన్ని. కాబట్టి ఆయన మెళ్ళో వేయటం, అట్లాగే స్వామివారికి సంబంధించినటువంటి తమలపాకులు, ఇప్పుడు మల్లెపూలు వస్తున్నాయి కాబట్టి స్వామివారికి మల్లెపూలతో అర్చన చేయటం వలన మల్లెపూలు మనసుకు సంబంధించి మనసులో ఉన్నటువంటి దుర్లక్షణాలు కానీ, దౌర్భాగ్యకరమైనటువంటి పరిస్థితులు కానీ, దరిద్రాలు కానీ తొలగిపోయి చక్కగా ఆ మల్లెపూలతో స్వామివారికి అష్టోత్తరం కానీ సహస్రం కానీ చేయించుకోవటం, స్వామివారికి ప్రీతికరమైనటువంటి ముఖ్యంగా అప్పాలు, బియ్యపిండి, నెయ్యి, బెల్లం కలుపుతారు దాంట్లో, బెల్లము అట్లాగే ఇలాచి పొడి ఇవన్నీ కలిపి, అంటే ఇక్కడ బియ్యం అనేటటువంటిది, బియ్యపిండి అనేటటువంటిది చంద్రుడికి సంబంధించి, బెల్లం అనేటటువంటిది శనికి సంబంధించింది. కాబట్టి మానసికంగా ఉన్నటువంటి కొన్ని వికార దోషాలు, రోగాలు నశించేసి, అంటే మానసికంగా రోగము శరీరం మొత్తాన్ని కబలించి వేస్తుందనేది జ్యోతిష్య శాస్త్రంలో ఒక ప్రమాణికం ఉంది. కాబట్టి ఆ యొక్క అప్పమాల లేకపోతే అప్పాలని నివేదనగా చేయటం, ముఖ్యంగా వడమాల అంటారు. వడమాల స్వామివారి మెడలో వేయటం, అది ఒక 54 లేదా 108 మాల చిన్న చిన్నవి చక్కగా. ఎందుకంటే ఇది పూర్తిగా రాహుగ్రహానికి సంబంధించింది వడమాల అనేటటువంటిది. మరి మనకి ఉన్నటువంటి రాహుగ్రహ దోషాలు, అయితే అత్యాశ, దురాశ, లేకపోతే అబద్ధాలు ఆడి ధన సంపాదన, ఇంకా రకరకాలైనటువంటి నెగిటివ్ సెన్సులన్నీ పోయి చక్కగా ఆ మాలాధారణ లేకపోతే ఆ వడమాల నివేదన చేయటం ద్వారా మంచి శక్తి లభిస్తుంది. అట్లాగే సింధూరంతో అర్చన చేయించటం, ఇట్లా ఎవరికి తోచినంతలో వారు స్వామివారిని ఆరాధించండి. సరే, ఇవేమీ లేనటువంటి వాళ్ళు కూడా, ఆర్థికంగా ఇవన్నీ చేయలేనటువంటి వారు, మన శరీరము మన మనసు మనతోనే ఉంటాయి కాబట్టి ఈ రెండింటిని ప్లస్ ఆత్మని గనక మనం బంధించి హనుమంతులు వారి యొక్క నామాన్ని గనక జపిస్తూ గనక అట్లీస్ట్ 14 నిమిషాలు గనక రావి చెట్టు కింద కూర్చోండి, లేదా స్వామివారి దేవాలయం లేదా మీ ఇంట్లోనైనా సరే చక్కగా కూర్చొని స్వామివారిని ఆరాధించండి. హనుమత్ జయంతి రోజున ఎక్కడైతే రామాలయాల్లో కళ్యాణాలు జరుగుతున్నాయో వాటికి సంబంధించింది ఏదో ఒకటి మీరు దానం చేయండి, లేదా ఆ భోజన సదుపాయాల్లో కావాల్సినటువంటి ఐటమ్ని ఏదో ఒకటి డైరెక్ట్గా మీరు ఇవ్వండి. అట్లాగే భోజనాలు రామాలయంలో స్వామివారి పేరు మీద పెడుతున్నప్పుడు ఎంతో కొంత ప్రసాదంగా స్వీకరించండి. ఇట్లా ఎన్నో రకాలైనటువంటి పద్ధతుల ద్వారా హనుమత్ జయంతి రోజున హనుమంతుడి యొక్క ప్రసాదాన్ని మీరు తీసుకోవడం ద్వారా ఈ సంవత్సర కాలం మళ్ళీ వచ్చే హనుమత్ జయంతి వరకు కూడా ఆయన యొక్క శక్తి మీ యొక్క మనసుని, శరీరాన్ని, ఆత్మని పుష్కలంగా చక్కగా మిమ్మల్ని ఒక వైవిధ్యపరమైనటువంటి శక్తిని ప్రసాదిస్తూనే ఉంటుంది. అంతరిక్షం ద్వారా గ్రహాలు మిమ్మల్ని ఇబ్బంది పెట్టవు అనటంలో అతిశయోక్తి లేదు. కాబట్టి సాధ్యమంతవరకు హనుమత్ జయంతి రోజున అందరూ శ్రీరామ అనేటటువంటి పదాన్ని, నామాన్ని ఉచ్చరిస్తూ హనుమంతుల వారి యొక్క చాలీసాన్ని చదవండి, దండకాన్ని వినండి. అందరూ సర్వ సౌభాగ్య ప్రదాయకులుగా ఉండి అటు వ్యాపారాభివృద్ధి, కుటుంబ వృద్ధి, అష్టైశ్వర్య ప్రాప్తిని పొందుదురుగాక. ఓం హనుమతే నమో నమః.